పాలకులు మారారు, అధికారులు మారారు, కాలగమనంలో క్యాలెండర్లు మారాయి. కానీ ఆ పాఠశాల మాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఆ బడికి వెళ్లాలంటే నరకం కనిపిస్తోంది. వర్షం వస్తే మోకాటిలోతు నీటిలో విద్యార్థులు రాకపోకలు, పిచ్చి మొక్కలతో బురదమయంతో పాఠశాల ఆవరణం, మందుబాబులకు అడ్డాగా పాఠశాల గదులు, తరచూ ప్రమాదాల బారిన పడుతున్న విద్యార్థులు, కానరాని నాడు నేడు అభివృద్ధి పనులు. ఇది ఆ పాఠశాల దుస్థితి. ఇంతకీ ఎక్కడో కాదుండోయ్, మన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిధిలోనే. ఆ పాఠశాల దీనస్థితి ఏంటో తెలుసుకోవాలంటే watch the N3 news. Sullurpeta మండల పరిధిలోని కోటపోలూరు తూర్పు హరిజనవాడలో ఉన్న మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాల మాత్రం అభివృద్ధికి నోచుకోలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో మనబడి నాడు నేడు ద్వారా 11 ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడంతో పాటు రూపురేఖలు మార్చారు. ఈ పాఠశాలను కూడా అభివృద్ధి చేసేలా 16 లక్షల రూపాయలు మంజూరు చేశారు. అయితే ఆ పనులను ప్రారంభించకపోవడంతో అధ్వానంగా ఉన్న పాఠశాలల్లోని విద్యార్థులు విద్యను అభ్యసించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడు శిథిలావస్థ భవనం కావడం, వర్షం వస్తే ఉరుస్తూ ఉంది. దీంతో విద్యార్థులు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొనింది.
My name is Virat. మా బడిలో పెద్దన్నోళ్ళు చాలా మంది వచ్చి రాత్రిపూట మేము వెళ్ళగానే రాత్రిపూట తాగేసి సీసా పగలగొట్టేసి మేము నీళ్ళు వాన వచ్చినా కూడా నీళ్ళలో వేసేస్తున్నారు. మాకు కనిపించకుండా గుచ్చుకొని వస్తున్నాయి. మేము చాలా మంది హాస్పిటల్కి వెళ్ళ అనుకుంటున్నాం. బాత్రూమ్ అర్జెంటుగా పాస్ అర్జెంటుగా వస్తే మేము ఇంటికి వెళ్ళాలి అని పంపిస్తున్నారు.
My name is Lasya. నేను కోటపోలూరు బడిలో చదువుతున్నాను. మా బడిలో వాన వచ్చినప్పుడు పెద్దన్నలు రాత్రులు తాగేసి సీసా పలుకులు పగలగొట్టేసేస్తున్నారు. మేము నీళ్ళల్లో కనిపించట్లేదు. పోయేటప్పుడు మాకు గుచ్చుకుంటున్నాయి. మేము పాస్ అర్జెంట్ వచ్చినా కూడా మేము ఇంటికి పోవాలి. బాత్రూములు లేవు.
ఈ పాఠశాల లోతట్టు ప్రాంతాల్లో ఉండడంతో చిన్నపాటి వర్షం కురిసినా నెలల తరబడి వర్షపు నీరు నిల్వ చేరి దుర్గంధభరితంగా మారుతుంది. అదేవిధంగా పాఠశాల ఆవరణమంతా అపరిశుభ్రంగా ఉండడం, పిచ్చి మొక్కలతో అల్లుకుని ఉండడంతో విషసర్పాలు సైతం సంచరిస్తున్నాయని విద్యార్థులు భయాందోళన చెందుతున్నారు. పాఠశాలలో విద్యార్థులకు సరైన త్రాగునీరు వసతి కూడా లేదు. మరుగుదొడ్లు అధ్వానంగా మారి ఉన్నాయి. ఇదిలా ఉంటే పాఠశాల ప్రాంతాన్ని మందుబాబులు అడ్డాగా మార్చుకుని మద్యం సేవిస్తూ మద్యం బాటిళ్లను పాఠశాల ఆవరణంలో పగలగొడుతున్నారు. దీంతో ఉదయం పాఠశాలకు వచ్చే విద్యార్థులకు మద్యం గాజు సీసాలు వల్ల గాయాల పాలైన సంఘటనలు చోటు చేసుకుని ఉన్నాయి. శిథిలావస్థకు చేరుకున్న పాఠశాలకు విద్యార్థులను పంపాలంటే తల్లిదండ్రులు ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అపరిశుభ్ర వాతావరణంతో ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు సైతం అనారోగ్యం పాలవుతున్నట్లు వాపోతున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు N3 న్యూస్తో తమ గోడును వెళ్లగక్కారు. శిథిలావస్థకు చేరుకున్న పాఠశాలకు పిల్లలను పంపాలంటే భయమేస్తోందని వాపోయారు. పాఠశాల అభివృద్ధికి మంజూరైన నిధులు ఏమయ్యాయని వారు ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యా వ్యవస్థకు పెద్దపీట వేస్తున్న నేపథ్యంలో కోటపోలూరు పాఠశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని వారు కోరుతున్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తమ పాఠశాలను అభివృద్ధి చేసే దిశగా చొరవ చూపాలని కోటపోలూరు పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.
నాడు నేడు అని చెప్పారు, ఇక్కడ ఏం జరగట్లేదు. 16 లక్షలు పడిందని చెప్పారు. ఎక్కడ పడి ఎక్కడ ఉంది. ఇక్కడ చుట్టుపక్కలంతా గలీజు, నీళ్ళు నిలబడిపోతున్నాయి. పిల్లకాయలు స్కూల్ దగ్గరికి రాలేకపోతున్నారు. ఒకవేళ నడిచి వచ్చినా కూడా జారి పడిపోయి చేలు బెనకడము, కట్లు కట్టుకొని జారి పడిపోతున్నారు బిడ్డలు. ఇక్కడ చుట్టుపక్కలంతా గాజు పిలకలు ఉన్నాయి. ఇక్కడ నైట్ పూట ఎక్కువ మగ పిల్లకాయలు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ రూమ్లు తీయేసి దొంగతనంగా ఫ్యాన్లు అన్ని ఎత్తుకెళ్ళిపోయారు. ఆ కుళాయికి సంబంధించిన పైపులు, ట్యాప్లు, సిమెంట్లు అన్ని ఎత్తుకెళ్ళిపోయి చాలా మంది ఫ్యాన్లు కూడా పైన కట్టుండేట్టు కూడా లాక్కొని ఎత్తుకెళ్ళిపోయారు. స్కూల్లో చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. సార్ ఒక్కడే అయిపోయాడు. ఇక్కడ పక్కన ఇంకా ఒక టీచర్ అనేది లేదు సార్ సపోర్ట్ చేయనాటికి. చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న పిల్లలు చాలా మంది చేయిలు ఇరుచుకొని జారి పడిపోయినారు. వాన వచ్చినప్పుడు జారి పడిపోయి పిల్లలు ఎక్కువ తాగేసి బాటిల్ ఇక్కడ పారేసి సీసా బొగ్గులు పగలగొట్టేస్తున్నారు. చాలా మంది గాయాలు అయ్యాయి చిన్నపిల్లలకి. ఇలా హాస్పిటల్కి వెళ్ళి చూపించినా కూడా ఇక్కడ ఎంతమంది చెప్పినా కూడా చుట్టుపక్కల మళ్ళీ అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ ఏ ఇంప్రూవ్మెంట్ అనేది లేదు.
ఎవరు పట్టించుకోలేదు.
ఎప్పటి నుంచి మేము కూడా ఇక్కడ చదువుకున్నాం కానీ ఇక్కడ అలాంటి ఏం జరగలేదు. ఇప్పుడు ఇలా ఉండేదే ఇక్కడ మేము చూస్తున్నాము. మేము చదువుకున్నప్పుడు ఎక్కడ చదువుకున్నాం కానీ ఇలాంటివి ఏమీ లేవు. అంత జాగ్రత్తగా ఉండేవి, అంత శుభ్రంగా ఉండింది. ఇప్పుడు చూడండి మీరే కావాలంటే ఈ వీడియోలు.
వాళ్ళు పేదవాళ్ళు మేము ఏడ చదివించుకోవాలా?
ఇక్కడ ప్రతి ఒక్కడ నీళ్ళు నిలిచి చుట్టుపక్కలంతా నీళ్ళు నిలిచిపోనాయి. చెట్లు ఎక్కడ పడితే అక్కడ కాగితాలు గలీజ్గా చుట్టుపక్కల వాళ్ళే కాగితాలు ఒంట్లో చెత్త అంతా సైడ్ వేస్తున్నారు. చాలా ఇదిగా ఉంది. ఎవరు పట్టించుకునేది ఎవరు లేరు.
ఈ కోటపోలూరు గ్రామంలో ఈ బడిని గురించి నాయన ఒక్కరు పట్టించుకోవాలా? ఒక్కరు పట్టించుకోకుండా ఉంటే నీళ్లు ఎంత పొడుగు నీళ్లు వర్షం వస్తే మేము నడిచి రాలేకున్నాము. బడి పిల్లలకి అన్నం వేయలేకున్నాము. ఆ బిడ్డల నీళ్ళలో ఎత్త కూర్చొని తినలేకున్నారు. ఆ బళ్ళన్నీ ఉరుస్తున్నాయి. అది 16 లక్షలు నాడు నేడు పడిందని అన్నారు. ఆ నాడు నేడు డబ్బు ఎట్టబోయిందో. ఆ మేడము బాగా చేయించలే బడి.
ఒక్కటైనా మాకు రూపాయి పేరు పంచలా. ఆ డబ్బు ఎట్ట పోయిందో, ఆ మేడ మెట పోయిందో, మా బళ్ళో ప్రతి ఒక్కటి పిల్లకాయలందరూ వచ్చి తాగి నానా కాబడి చేస్తున్నారు. చేసాం పలుకులు ఒక్కొక్క బిడ్డకి తెగిపోయి ఆ బిడ్డలు రక్తం కారుతుంటే మా కడుపు మండుతున్నది. మేము కూడా బిడ్డలు గల్లా వాళ్ళమే. ఆ మాదిరిగా చేస్తున్నారు. మా దానికి నీళ్లు వసతిలే, పిల్లకాయలు కట్టుబుళ్ళే, ఈ చుట్టుపక్కల గలీజ్ చేసి మా బళ్ళు వేసేసి మేము అన్నం బిడ్డలకు పెట్టలేకున్నాము, మేము కూడా తినలేకున్నాము. ఆ పరిస్థితి ఉన్నది మా బడి. దానికి ఆలోచించి ఆ గవర్నమెంట్ యాం సెలవు తీసుకుంటారో తీసుకోండి.
నా పేరు సాయిలక్ష్మి, మాది కోటపోలూరు గ్రామము. ఈ కోటపోలూరు గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లల్ని జాయిన్ చేశాము. కానీ ఇక్కడ చిన్నపాటి వర్షానికే నీళ్ళు నిండిపోతున్నాయి. పిల్లలు స్కూల్కి రాలేకపోతున్నారు. చిన్న వర్షం కురిసినా కూడా మోకాళ్ళు లోతులకే నీళ్ళు వస్తున్నాయి. అదే కాకుండా ఈ ఊరి పిల్లలు మందు తాగేసి బాటిల్ ఇక్కడే పగలగొడుతున్నారు. గాజు పెంకులు ఎక్కడ చూసినా గాజు పెంకులు పిల్లలకు గుచ్చుకుపోతున్నాయి. మా పాపకు కూడా గుచ్చుకొని హాస్పిటల్కి తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా కవర్లు, చెత్త చెదారం అన్నీ తెచ్చి స్కూల్లో పోస్తున్నారు. అయిపోయొద్దని చెప్తే సార్ మీదకి వస్తున్నారు గొడవకి. ఒక్కసారి అయ్యే లోపల చూసుకోలేకపోతున్నారు స్కూల్ని. దయచేసి గవర్నమెంట్ వేరే ఇంకో టీచర్ని అపాయింట్ చేయాలి. ఈ 16 లక్షలు పడిందంట నాడు నేడు స్కూల్కి. ఆ డబ్బులు ఏం చేశారో తెలియదు. స్కూల్ అభివృద్ధి చేశారు, ఏం చేయలేదు. నీసం వస్తే ఉరవడం స్టార్ట్ అవుతుంది. పిల్లలు స్కూల్లో కూడా కూర్చోలేకుంటున్నారు. అన్నం తినేదానికి ఇబ్బందిగా ఉంది. పేద పిల్లలు ఎక్కడ జాయిన్ డబ్బు పెట్టి చదివించుకోలేక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఈ విధంగా ఉంది స్కూల్ పరిస్థితి. దయచేసి గవర్నమెంట్ సహకరించాలి.
నా పేరు బి రమణయ్య. నేను సెకండరీ టీచర్గా ఇక్కడికి వచ్చి ఒక దాదాపు సంవత్సరం అయింది. మా పాఠశాలలో 32 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ అంతా కూడా వాతావరణం పర్వాలేదు, బాగానే ఉంది. మాకు వర్షం వచ్చినప్పుడు చుట్టుపక్కల వాటర్ చేరిపోయి గ్రౌండ్ లెవెల్ లేక కొద్దిగా పేరెంట్స్ కూడా తీసుకొచ్చి వదులుతున్నారు పిల్లల్ని. దాదాపు 1 మీటర్ నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపలికి. మనకి సరౌండింగ్స్లో ఉన్న మట్టిని కనుక కొద్దిగా చదును చేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా తీరిపోద్ది. ముఖ్యంగా మా పాఠశాల ఆవరణంలో ఒక పురాతన భవనం ఒకటి శిథిలమైపోయింది. ఆ భవనాన్ని కనుక పూర్తిగా రిమూవ్ చేస్తే దీన్ని చేయమని పై అధికారులకు కూడా మేము లెటర్ పూర్వకంగా ఇచ్చాము. దాన్ని చేసి మా పాఠశాలని బాగా చదును చేస్తే మా విద్యార్థులు ఇంకా చేరేదానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని చూసి చిన్నపిల్లలు చేర్చేదానికి కూడా కొంతమంది భయపడుతున్నారు. అంగన్వాడీ వాళ్ళకు కూడా పంపించేదానికి ఆడ సరౌండింగ్స్ బాగా లేకుండా పంపించడం లేదు. గ్రామం కూడా మాకు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ ఉండే యూత్ కూడా మాకు అన్ని విధాలా సహకరించి చేదోడు ఓదోడు ఉంటున్నారు. అది మా పాఠశాల గురించి. ఇంకా మాకు ఇంకా కూడా పాఠశాల బాగా చేసి ఇంకా ఒక ప్రహరీ గోడ కూడా ఇంకొక మీటర్ కానీ హైట్ కానీ చేసుకొని గేట్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశము. నేను ఇక్కడికి వచ్చి దాదాపు సంవత్సరం అయింది. నాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. పిల్లలందరూ సక్రమంగా బడికి వస్తారు. అన్నీ బాగానే ఉన్నాయి. భోజనాలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ మాకైతే అనుకూలంగా ఉంది. ఇటువంటి ఇబ్బందులు అయితే లేవు. గ్రౌండ్ మాత్రం బాగాలేదు. వర్షం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. తగ్గేదానికి 2-3 రోజులు కూడా పడుతుంది. అది మా పాఠశాల గురించి క్లుప్తంగా.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.